భారతదేశ మార్కెట్లోకి ఒక కొత్త electric bike అయితే రాబోతుందండి. ఇందులో ఒక వింత ఏంటంటే ఈ electric bike అని పిలుస్తాను కానీ నిజానికి ఇది ఒక electric scooter. చూడడానికి డిజైన్ పరంగా అయితే electric scooter లాగా ఉంటుంది, బట్ పర్ఫార్మెన్స్ బైక్ లాగా ఉంటుందని చెప్తున్నారు కంపెనీ వాళ్ళు. మరి ఈ electric scooter పేరు ఏంటంటే Indibike. ఇది ఒక టూ ఇన్ వన్ కాన్సెప్ట్ తీసుకొచ్చిన electric scooter అనమాట. మరి Indibike యొక్క పూర్తి సమాచారాన్ని ఈరోజు మన ev kurradu live ఛానల్లో తెలుసుకుందాం. నమస్తే, నేను మీ కృష్ణ చైతన్య మండేలా, మీరు చూస్తున్నారు ev kurradu live. మొదటగా లేటెస్ట్ ఈవీ అప్డేట్స్ కోసం ఖచ్చితంగా మన ev kurradu live channel subscribe చేసుకోండి. బెంగళూరు చెందిన మైఈవీ అనే ఒక స్టార్ట్అప్ కంపెనీ వాళ్ళు డెవలప్ చేస్తున్న electric scooter పేరే ఈ Indibike అండి. మనకి డిజైన్ ఫ్రంట్ పోర్షన్ చూడడానికి కాస్త బ్యాట్మెన్ లాంటి డిజైన్ టైప్ మనకు కనిపిస్తుంది. ఆ బ్లాక్ కలర్ కొంచెం బ్యాజింగ్ పరంగా చూసుకున్నట్లయితే. అలానే ఎలక్ట్రిక్ స్కూటర్ లో కంప్లీట్ గా ఆల్ ఎల్ఈడి హెడ్ ల్యాంప్స్ అయితే ఆఫర్ చేస్తున్నారు. సస్పెన్షన్ పరంగా ముందు వైపు టెలిస్కోపిక్ సస్పెన్షన్ యూస్ చేస్తున్నారు. రేర్ సైడ్ అయితే డ్యూయల్ స్ప్రింగ్ సస్పెన్షన్ అయితే ఆఫర్ చేస్తున్నారు. అలానే స్కూటర్ ముందు భాగంలో ఒక డిజిటల్ ఇన్స్ట్రుమెంట్ క్లస్టర్ కూడా లభిస్తుంది. అందులో మనకి బ్యాటరీ పర్సంటేజ్ వివరాలు, అలానే ఓడోమీటర్ రీడింగ్, డిఫరెంట్ మోడ్స్ వంటి వివరాలు అయితే ఈ డిజిటల్ ఇన్స్ట్రుమెంట్ క్లస్టర్లో అయితే లభిస్తాయి. ఇక ఈ స్కూటర్ టైర్స్ పరంగా చూసుకున్నట్లయితే వీళ్ళు ఫ్యాట్ టైర్స్ అయితే ఆఫర్ చేస్తున్నారు. చాలా ఎక్కువ మందంతో అయితే టైర్స్ అయితే ఉన్నాయి. అలానే మరీ పెద్ద వీల్ కూడా కాదు, చిన్న వీలే, బట్ బాగా ఎక్కువ ఫ్యాట్ టైర్స్ అయితే యూజ్ చేయడం వల్ల రోడ్ గ్రిప్ అనేది మంచిగా ఉండే అవకాశం ఉంటుంది. సో ఓవరాల్ గా చూసుకున్నట్లయితే ఈ electric scooter టైర్స్ అయితే మందంగా ఉన్నాయి కానీ మొత్తం అంతా కూడా ఐరన్ మెటల్ తో తయారు చేసిన బాడీని క్లియర్ గా అర్థమవుతుంది. ఎక్కువగా మెటల్ మెటల్ ఎలిమెంట్ అయితే ఎలక్ట్రిక్ స్కూటర్ లో యూజ్ చేస్తారు. మరీ హెవీగా కూడా మనకి ఏమీ కనిపించట్లేదు. So light weight electric scooter అయితే డిజైన్ చేశారు. ఇక నెక్స్ట్ టెక్నికల్ స్పెసిఫికేషన్ చూసుకున్నట్లయితే కంపెనీ వాళ్ళు చెప్తున్న టాప్ స్పీడ్ వచ్చి అరవై కిలోమీటర్లు. మోటార్ కెపాసిటీ అయితే రివీల్ చేయలేదు కానీ ఇది ఒక ఇంటిగ్రేటెడ్ బిఎల్డిసి హబ్ మోటార్ అని చెప్పారు. సో అరవై కిలోమీటర్ల టాప్ స్పీడ్ కాబట్టి మన అంచనా చూసుకున్నట్లయితే వన్ పాయింట్ టూ కిలోవాట్ నుంచి వన్ పాయింట్ ఫైవ్ కిలోవాట్ వరకు ఈ మోటార్ పవర్ ఉండే అవకాశం ఉంటుంది. సో దాని ప్రకారంగా సిక్స్టీ కిలోమీటర్ పర్ అవర్ వరకు టాప్ స్పీడ్ అనేది వచ్చే అవకాశం ఉంది. అలానే కంపెనీ వాళ్ళు క్లెయిమ్ చేస్తున్న బ్యాటరీ ప్యాక్ చూసుకున్నట్లయితే మూడు కిలోవాట్ అవర్ల బ్యాటరీ ప్యాక్ చేస్తున్నాం అని చెప్తున్నారు. సో ఈ మూడు కిలోవాట్ అవర్ల బ్యాటరీ ప్యాక్ కెపాసిటీతో నూట ముప్పై కిలోమీటర్ల రేంజ్ అయితే క్లెయిమ్ చేస్తున్నారు. ఇక్కడ వీళ్ళు యూస్ చేస్తున్న మూడు కిలోవాట్ అవర్ల బ్యాటరీ ప్యాక్ రెండు ఇస్తున్నారు, అంటే ఒకటి పాయింట్ ఐదు కిలోవాట్ అవర్లు ఒకటి పాయింట్ ఐదు కిలోవాట్ అవర్ల కింద. సో రెండు కూడా రిమూవబుల్ బ్యాటరీ ప్యాక్స్ అనమాట. మన ఇంటి దగ్గరే మీరు ఇన్ కేస్ అపార్ట్మెంట్లో ఉంటే రిమూవ్ చేసుకుని ఛార్జింగ్ కూడా చేసుకోవచ్చు. ఎక్కడైతే మీరు రిమూవబుల్ బ్యాటరీ ప్యాక్ ఇచ్చారో దాని పక్కనే మనకు కాస్త యూటిలిటీ స్పేస్, కాస్త బూట్ స్పేస్ కూడా ఆఫర్ చేస్తారు. ఇంచుమించుగా ఆ షేప్ని చూస్తున్నట్లయితే ఇంచుమించుగా ఒక టెన్ టు ట్వెల్వ్ లీటర్స్ ఉండే అవకాశం ఉంటుంది. ఇక రేంజ్ కంపెనీ వాళ్ళు చెప్తున్న రేంజ్ నూట ముప్పై కిలోమీటర్లు, బట్ మా అంచనా అయితే వీళ్ళు చెప్తుంది సర్టిఫైడ్ రేంజ్ అని అనుకుంటున్నాము. సో రియల్ రేంజ్ పరంగా అయితే వీళ్ళు ఉదాహరణకు వన్ పాయింట్ టూ నుంచి one point five kilowatt motor ఉంటే కనుక, మరీ ఎక్కువ పవర్ఫుల్ మోటార్ కాదు కాబట్టి మనం వన్ టెన్ నుంచి వన్ ట్వంటీ కిలోమీటర్ వరకు రేంజ్ అనేది ఎక్స్పెక్ట్ చేయొచ్చు. నిజంగా వాళ్ళు చెప్పినట్టుగా తక్కువ పవర్ మోటార్ ఉంటే మేము మా అంచనా అనుకుంటే one ten to one twenty kilometer range వచ్చే అవకాశం ఉంటుంది సింగిల్ రైడర్ ద్వారా మీరు రైడ్ చేస్తే కనుక. ఇక బ్రేకింగ్ పరంగా చూసుకున్నట్లయితే ముందు వెనక కూడా డిస్క్ బ్రేక్స్ అయితే ఆఫర్ చేస్తున్నారు. దాంతో పాటుగా సిబిఎస్ బ్రేకింగ్ అయితే ఆఫర్ చేస్తున్నారు. సైడ్ స్టాండ్ మాత్రమే ఆఫర్ చేస్తున్నారు. సెంటర్ స్టాండ్ అనేది electric scooter తో పాటు లభించింది. భారతదేశంలోకి రాబోతున్న కొత్త electric scooter Indibike సంబంధించిన పూర్తి స్పెసిఫికేషన్ వివరాలు అండి. సో ప్రైస్ వివరాలు, మరిన్ని ఫీచర్స్ వివరాలు అయితే యాజ్ ఆఫ్ అయితే కంపెనీ వాళ్ళు రివీల్ చేయలేదు. బట్ మేము మా అంచనా చూసుకున్నట్లయితే ఈ electric scooter price అరౌండ్ ఒక వన్ లాక్ రూపీస్, లక్ష రూపాయల ప్రైస్ సెగ్మెంట్ లో ఎలక్ట్రిక్ స్కూటర్ ని మార్కెట్లో తీసుకొచ్చే అవకాశం ఉంటుంది. మరి Indibike ఎలా ఉంది, మీకు నచ్చిందా లేదా, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి. ఇటువంటి లేటెస్ట్ ఈవీ అప్డేట్స్ కోసం ev kurradu live channel subscribe చేసుకోండి. Charge the nature, drive the future.